Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు మధువాణి. నేను బాపట్ల ఉప్పునీటి పరిశోధనా కేంద్రంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము సమస్యాత్మక నేలలు అంటే ఏంటి, ముఖ్యంగా భౌతిక సమస్యలు ఏమేమి ఉన్నాయి మన నేలల్లో, వాటిని ఎలా అధిగమించి మనం అధిక దిగుబడులు సాధించవచ్చో తెలుసుకుందాము. ఈ సమస్యాత్మక భూములు అనగా సాధారణ సాగు భూములకు భిన్నంగా ఉండి పంటల్లో స్థిర అధిక ఉత్పత్తిని సాధించుటకు ఆటంకం కలుగజేస్తూ ఉంటాయి. అంటే ఈ సమస్యాత్మక భూములు మనం అనేక రకాలుగా అంటే సమస్యను బట్టి, అంటే ముఖ్యంగా మనకి నేల భౌతిక ధర్మాలైనటువంటి ఆకృతి, నిర్మాణము బట్టి రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అలాగే నేల యొక్క స్వభావాన్ని బట్టి కూడా మనకు సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్ని మనం ఏ విధంగా అధిగమించాలో ఈరోజు మనం చూసుకుందాం. ముందుగా భౌతిక సమస్యల్లో ఏమేంటి ఉన్నాయో ముందుగా చూసుకుందాము. ఒకటి, లోతు తక్కువ మరియు అధికంగా గలస ఉన్న నేలలు. రెండవది, తక్కువ నీటి నిల్వ ఉంచుకునే శక్తి ఉన్న భూములు. మూడవది, నేల పై పొర గట్టిపడే సమస్య. కొన్ని రకాల ప్రాంతాల్లో నేల లోపల పొరల్లో మనం గట్టి పొరలు చూస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు మాగాణి తర్వాత మనం ఆరుతడి పంట వేయాలి అంటే దుక్కి అనేది ప్రధాన సమస్య ఉంటుంది. కొన్ని రకాల ప్రాంతాల్లో మనకి వాలు విపరీతంగా ఇబ్బంది పెడతా ఉంటుంది. అట్లాగే కొన్ని రకాల ఏరియాస్లో మనకి నిలిచి ఉండిపోతాయి. అలాగే అటువంటి నేలలను మనం ఉరక భూములు అంటాము. సో ఈ సమస్యల్లో మనం దిగుబడి అంటే మామూలు భూముల్లో ఉన్నంత దిగుబడులు మనకు రావు. సో ఈ భూముల్లో మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టి మనము ఈ సమస్యను అధిగమించవచ్చో ఈరోజు తెలుసుకుందాం. సో ఫస్ట్ లోతు తక్కువ అంటే లోతు అనేది, నేల లోతు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే భూమి పై పొర నుండి మనం వేరు వ్యవస్థ ఈజీగా ఎంత లోతుకి వెళ్తుందో అంటే వేరు వ్యవస్థ ఫ్రీగా వెళ్ళాలన్నమాట. సో దీని లోతు మనకి బాగా చక్కగా ఉంటే కనుక మనం అన్ని రకాల పంటలు వేసుకోవటానికి అనువుగా ఉంటుంది. ఎక్కడైతే మనకి లోతు అనేది పైనుంచి కిందకి 30 సెంటీమీటర్ల కన్నా తక్కువగా ఉంటే మనం తక్కువ లోతు ఉన్నట్టుగా పరిగణిస్తాము. సో ఇట్లా లోతు తక్కువగా ఉన్నప్పుడు నీరు, భూసారము పరిమితంగా ఉండటం వల్ల వేరు వ్యవస్థ వేరు పెరుగుదల అనేది తగ్గి పంట ఎదుగుదలకి ఇబ్బంది కలిగిస్తుంది. పోషకాలు సరిగ్గా అందక, నీరు అందక, సో తద్వారా మనం ఆశించిన దిగుబడులు సాధించలేము. ఇటువంటి నేలలో ఉత్పాదక శక్తిని పెంచుటకు మనం ఏం చేయాలి అంటే వాలుకు అడ్డంగా బోదెల్ని కాలువలను నిర్మించుకోవాలి. సో పైరును మనం బోధుల మీద నాటితే కనుక మనము నేల యొక్క లోతుని పెంచగలిగిన వాళ్ళం అవుతాము. అలాగే మనకి లోతు అంటే మనం సాగు చేసుకుంటూ యాజమాన్య పద్ధతుల ద్వారా అంటే దున్నటం అనేది 3 సంవత్సరాలకు ఒకసారి బాగా లోతు దుక్కులు దున్నుకుంటా ఉండాలి. అలాగే తప్పనిసరిగా ఎకరానికి 4 టన్నుల పశువుల ఎరువు కానీ ఏదైనా ఇతర సేంద్రియ ఎరువులను కూడా వేసి మనము ఈ నేలల్లో దిగుబడిని పెంచుకొనవచ్చును. రెండవ రకము తక్కువ నీటి నిల్వ శక్తి గల భూములు అన్నమాట. మనకి ఎక్కడైతే నేల స్వభావం అంటే మనకి ముఖ్యంగా ఇసుక, బంకమన్ను, ఒండ్రు శాతాలు ఏ విధంగా ఉన్నాయి అనేది చెప్తుంది. ఏ నేలల్లో అయితే ఇసుక శాతం అధికంగా ఉండి బంకమన్ను శాతం తక్కువగా ఉంటుందో, అంటే 20% కన్నా బాగా తక్కువగా ఉన్నప్పుడు ఈ భూమికి నేలకి నీటిని నిల్వ ఉంచుకునే శక్తి, పోషకాలు నిల్వ ఉంచుకునే శక్తి తగ్గుతుంది అనమాట. సో కాబట్టి ఈ నేలలకి మనం ముఖ్యంగా చవుడు స్వభావం లేనటువంటి చెరువు మట్టిని యాసలో మనం తోలుకోవటం వలన, బంకమన్నును పెంచడం వలన నీటి నిల్వ ఉంచుకునే శక్తిని అలాగే పోషక నిల్వ ఉంచుకునే శక్తిని పెంచుకోగలుగుతాము. ఒకసారి ఈ చెరువు మట్టిని తోలినాక చెరువు మట్టి తోలేటప్పుడు మనం జాగ్రత్త వహించాలి. ఆ చెరువు మట్టిలో ఎటువంటి చౌడు ఉండకూడదు. అలాగే చెరువు మట్టి తోలిన తర్వాత 200 కిలోల బరువు గల రోలర్ను కనుక నడిపించినట్టయితే మనం పర్మనెంట్గా బంకమన్నుని ఆ నేలల్లో ఉంచుకోగలుగుతాం అన్నమాట. అలాగే ఏ పంట అవశేషాన్నైనా మన పంట వేసిన తర్వాత వచ్చే అవశేషాలన్నింటినీ కనుక మనము తీసివేయకుండా అదే నేలల్లో కనుక చక్కగా కలయి దున్నేసుకున్నట్టయితే కనుక మనకి నేల యొక్క సేంద్రీయ పదార్థం పెంపొందించి నేల నిర్మాణం చక్కగా అభివృద్ధి చెందటానికి తోడ్పడుతుంది అనమాట. అలాగే తప్పనిసరిగా పశువుల ఎరువు కూడా మనం వేసుకుంటూ ఉండాలి. పంట అవశేషాలను పెంచుకోవాలి, అవశేషాలను వాడుకోవాలి, అలాగే చెరువు మట్టిని కూడా వాడుకోవాలన్నమాట. ఇంకొక సమస్య నేల పై పొర గట్టిపడుతుందన్నమాట. ఇది మనం ముఖ్యంగా ఎర్ర నేలల్లో అనంతపురం జిల్లాలో మనకి ఈ సమస్య ఎక్కువగా కనపడతా ఉంటుంది. ఈ నేలల్లో అధికంగా ఇనుము, అల్యూమినియము, బంకమన్ను 20 నుంచి 40% కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు ఇటువంటి సమస్య వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సమస్య మనకి తొలకరి వర్షాల తర్వాత నేల ఉపరితలం అనేది గట్టిపడి పెంకు గట్టి ఉంటుంది. అందువల్ల పెంకు కట్టడం వలన తర్వాత పడే వర్షాలకి ఈ నీటి ప్రవాహం అంటే లోపలికి ఇంకుదల తగ్గిపోయి నీటి ప్రవాహం పెరగటం వల్ల నేల కోతకు గురి అవటం, అంటే నేల పై పొరలో ఉన్న సారం అంతా మళ్ళీ నీటి ద్వారా వెళ్ళిపోవటం జరుగుతుంది. అలాగే కాకుండా ఈ పెంకు కట్టడం వలన గింజ మొలకెత్తు శాతం తగ్గి వేరులో అభివృద్ధి చెందటం, వేరు బుడిపలో గ్రోత్కి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మనము ఈ సమస్యను అధిగమించాలి అంటే కనుక ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలి అనేది మనం తెలుసుకోవాల్సిందే. సో ఈ సమస్యకి మనం పశువుల ఎరువు అనేది తప్పనిసరిగా అందించాలి. సేంద్రీయ పదార్థం వాడటం వల్ల మనకి పైపొర గట్టి పడకుండా చేస్తాయి. అలాగే ఇటువంటి సమస్య ఉన్నటువంటి నేలల్లో మనం ఏంటంటే ఎంచుకునే పైరు యొక్క గింజ పెద్దగా ఉండేటట్టు, అలాగే విత్తనం కూడా ఎక్కువగా పెట్టుకునే పంటలకు అంత ఇబ్బంది కలిగించదు. అట్లాగే మనం వ్యవసాయ వ్యర్థాలు, మన పంట నుంచి వచ్చిన వ్యవసాయ వ్యర్థాలని సో మనం తీసివేయకుండా మల్చిగా అంటే పరుచుకున్నట్లయితే తొలకరి వర్షాల పెంకుగట్టు అనే సమస్యని మనం అధిగమించవచ్చు. అలాగే నేలను చిజిల్ నాగలతో కూడా దున్నటం వల్ల కూడా మనం ఈ సమస్యను అధిగమించవచ్చు. అలాగే ఇటువంటి నేలల్లో మనం ఏం చేయవచ్చు అంటే ఎకరానికి ఒక 16 టన్నుల ఇసుకను కనుక వెదజల్లి దుక్కు చేసుకుంటే మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. తప్పనిసరిగా ఇటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టి ఈ విధంగా మనము పై పొర పెంకుగట్టే సమస్యని అధిగమించవచ్చు. ఇకపోతే నేల లోపల పొరల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మనకి గట్టి పొరలు ఉంటాయి. సో ఇటువంటి సమస్య ఉన్నప్పుడు మనము ఉద్యానవన పంటలకు వెళ్ళినప్పుడు మొదట్లో పంట బాగానే ఎదుగుతాయి. తర్వాత చివరికి పంట కాపుకొచ్చే సమయంలో నిట్ట నిలువుగా మొక్కలు ఎండిపోవటం గమనిస్తూ ఉంటాము. ఎందువలనంటే లోపల గట్టి పొరలు ఉండటం వలన వేరు వ్యవస్థ లోపలికి వెళ్ళలేక ఆక్సిజన్ అందక చనిపోవటం గమనిస్తూ ఉంటాము. తప్పనిసరిగా మనము ఇటువంటి నేలల్లో మనం పెద్ద ట్రాక్టర్తో కనుక లోతుగా దున్నే నాగళ్ళతో కానీ సబ్సాయిల్తో కానీ బాగా దున్ని మనము అధిగమించవచ్చు ఈ సమస్యను. లోతు సాళ్ళను 60 సెంటీమీటర్ల దూరంలో అడ్డంగా నిలువుగా రెండు వైపులా తోలుకోవాలి. అలాగే వీటితో పాటు ఎకరా 10 టన్నుల పశువుల ఎరువును లేదా 2 టన్నుల జిప్సమును కూడా వేయటం వల్ల మనము ఇటువంటి నేలల్లో లోపల పొరల్లో ఉన్న సమస్యను అంటే గట్టి పొరల సమస్యను అధిగమించవచ్చు. ఈ లోతు దుక్కి ప్రభావం అనేది 3 సంవత్సరాల వరకు ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి లోతు దుక్కులు అనేది తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ఇక మాగాణి తర్వాత ఆరుతడి పంటలు వేసే దుక్కి సమస్యకు కూడా మనము తప్పనిసరిగా మామూలు నాగలతో దున్నిన తర్వాత రోటవేటర్ వేయటం వలన మనం దుక్కి దున్నితే బాగా మాగాణి తర్వాత మట్టి పెళ్ళలు పెద్ద పెద్దగా లెగుస్తాయి కాబట్టి తప్పనిసరిగా నాగలతో దున్నిన తర్వాత రోటావేటర్ వేయటం వలన మనకు అనువైన దుక్కి ఆరుతడి పంటలకు వస్తుంది. మనం ఇలా చేయటం వలన అధిక దిగుబడులు సాధించవచ్చు. సో ఈ విధంగా మనము నేలల్లో ఉండే ఈ ప్రధానమైన భౌతిక సమస్యలను అధిగమించి తప్పనిసరిగా మనము అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.